ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
పశ్చిమ గోదావరి జిల్లాలో కోడి పందాల బరులు రెడీ అవుతున్నాయి. వేల సంఖ్యలో తరలివచ్చే జనం కోసం పందెం బరులు మినీ స్టేడియంలను తలపిస్తున్నాయి. వాటర్ ప్రూఫ్ టెంట్లు, వీఐపీ గ్యాలరీలు, ఫుడ్ స్టాల్స్ సిద్ధం చేశారు పందెం రాయుళ్లు. ఉంగుటూరు, తాడేపల్లిగూడెం నియోజకవర్గాల్లో ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మల్లికార్జున్ అందిస్తారు.
సంక్రాంతి సంబరాల్లో భాగంగా జరిగేటటువంటి కోడి పందాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉండేటటువంటి పశ్చిమ గోదావరి జిల్లాలో ఈసారి కోడి పందాల కోసం ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. ఎప్పుడు భీమవరానికి మాత్రమే పరిమితమయ్యేటటువంటి భారీ పందాలు ఈసారి తాడేపల్లిగూడెం, ఉంగుటూరు, దెందులూరు నియోజకవర్గాల్లో అంతకు మించి జరుగుతున్నాయి. ప్రస్తుతం మనం చూస్తున్న ఉంగుటూరు నియోజకవర్గంలోని నారాయణపురంలో ఏర్పాటు చేస్తున్నటువంటి పందెం బరి పందాల 3 రోజుల పాటు, పండుగ 3 రోజుల పాటు పందాల నిర్వహణకు అనధికార అనుమతులు ఉంటాయి. దీనికి ప్రభుత్వం సైడ్ నుంచి కూడా ఎటువంటి అభ్యంతరాలు ఉండవు. కానీ జనాలు పెద్ద ఎత్తున ఇక్కడికి తరలి వస్తూ ఉంటారు. ఆ వచ్చేటటువంటి జనానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా జరిగేటటువంటి పందాన్ని ప్రత్యక్షంగా చూసేందుకు వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఏర్పాట్లు చూస్తే మనకి ఒక పందెం బరిలో ఉన్నామా లేక ఒక మినీ స్టేడియంలో ఉన్నామా అనేటటువంటి విషయాన్ని అర్థమవుతుంది. ఓ పక్క ఎల్ఈడి లైట్లు, అలాగే ఎల్ఈడి స్క్రీన్లతో పాటు భారీ స్టేజ్, పందాలు నిర్వహించేందుకు భారీ స్టేజ్, చుట్టూ గ్యాలరీలు నిర్వహించడానికి భారీగా కుర్చీలన్నింటినీ కూడా తీసుకురావడం జరిగింది. అయితే నిర్వాహకులు కొంతమంది మనతో మాట్లాడేందుకున్నారు. సార్ చెప్పండి, ఏ రకంగా ఈసారి గతంలో కంటే పందాలు ఏ రకంగా జరుగుతాయి,
ఎక్కువగా ఏమన్నా నీరు ఎరగ జరిగినట్టే అలాగే జరుగుతాయండి. సంప్రదాయంగా వేసుకునే పందాలు ఇవి. కత్తులతోనే అవి వేసి పందాలు కాదు, జోదాలని మీరు చెప్పినట్టు జోదాలుగా డబ్బులుగా ఆడేది కాదు. మా సంప్రదాయం అండి ఇది. సంక్రాంతి అయిన 3 రోజులు ఉన్న 365 రోజులు కష్టపడతాం. ఈ 3 రోజులు శుభ్రంగా రైతు వారీలో అంతా కష్టపడి ఈ పనులన్నీ శుభ్రం చేసుకుంటూ ఉంటామండి.
ఎటువంటి ఏర్పాట్లు చేశారు, ఎంతమందికి ఆహ్వానాలు పంపారు?
3000 నుంచి 4000 మంది ఉంటారండి. అందరూ వచ్చిన వాళ్ళందరూ శుభ్రంగా చూసుకుని పక్క పక్క రాష్ట్రాల నుంచి, హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి అందరూ వస్తారు కాబట్టి వాళ్ళందరూ చూసుకుని శుభ్రంగా మర్యాదగా చూసి భోజనం అవి పెట్టి శుభ్రంగానే సంక్రాంతి సంప్రదాయాలు మన పశ్చిమ గోదావరి జిల్లా సంప్రదాయాలు అన్నీ వాళ్ళకి చూపించి పంపుతూ ఉండొచ్చు వాళ్ళందరినీ.
మీరు చెప్పండి, ఏర్పాట్లు ముందు నుంచి అడుగుతూ ఉంటారు కదా, ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు అనేటటువంటిది ఏం చెప్తున్నారు వాళ్ళందరూ?
సంక్రాంతి పండుగ అనేది సాంప్రదాయంగా చేసుకునేది. అందరూ ఆడవాళ్ళు మగవాళ్ళు సహా వచ్చి చూస్తారు. ఇది ఎంజాయ్మెంట్ ఆ 3 రోజులు అనేది. అలాగే ఇప్పుడు ఇక్కడ బరి, అది అక్కడ భోజనాలు, మాంసం పకోడీలు, ఐస్ క్రీమ్లు, అలాగా ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ అన్నీ చక్కగా చేసుకుని ఈ 3 రోజులు ఎంజాయ్మెంట్ కోసం చేసుకుని పండుగ ఇది.
ఓకే,
దీని గురించి స్పెషల్గా వేరేగా ఆలోచించే పని ఏం లేదు, అందరూ కలిపి చేసుకుంటాం.
ఇది పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని పందాల నిర్వహణ కోసం జరుగుతున్నటువంటి ఏర్పాట్లు. ఇప్పటికీ భారీ స్థాయిలో ఆహ్వానాలు పంపడం, అంటే 3-4 వేల మందికి ఆహ్వానాలు పంపారు. అలాగే పందాలు జరుగుతున్నటువంటి ప్రాంతానికి స్వచ్ఛందంగా వచ్చేవాళ్ళు ఇంకా అంతకు మించి 3-4 రెట్ల పైన ఉంటారు. ఈ రకంగా చూసినప్పటికీ కూడా వేల సంఖ్యలో పందాల బరుల దగ్గరికి తరలి వచ్చేటటువంటి వారికి 3 రోజుల పాటు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామనేటటువంటి విషయాన్ని నిర్వాహకులు స్పష్టం చేస్తున్నారు.
365 రోజుల్లో ఒక 3 రోజుల మా పండగకి కేటాయిస్తూ ఉంటాం, దానికోసం ఏమాత్రం వెనక్కి తగ్గేది లేదన్నట్టుగా ఇక్కడ నిర్వాహకులు అయితే చెప్తున్నారు. పండుగ 3 రోజుల పాటు వచ్చిన ప్రతి ఒక్కరూ సంతోషంతో గడిపే విధంగా ఏర్పాట్లు అయితే ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. వీడియో జర్నలిస్ట్ కరిష్మా.